Praise the lord. జనవరి ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పదమూడవ వచనం. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చినదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశంలో దీవించును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఆశీర్వాదములకు కారకుడైన యేసుక్రీస్తు ఈ సంవత్సరం అంతయు గత సంవత్సరము కంటే గొప్ప మేలుతో నింపనై ఉన్నారు. అదే గొప్ప విశ్వాసం కలిగి మనం ముందుకు సాగుదాం. నిరంతరం ఆయన ఆశీర్వాదములు కుమ్మరించడానికి తన బిడ్డలమైన మనపై తన గొప్ప ప్రేమను కుమ్మరించుచున్నాడు. నన్ను ప్రేమించిన యేసయ్య ఆశీర్వాదములతో నింపి అభివృద్ధి చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. మనకిచ్చిన వాగ్దానముతో మనల్ని నింపి ఆ వాగ్దానం పొంగి పొర్లి మనకి ఇవ్వనైన గర్భఫలములను, మనకు ఇచ్చిన బిడ్డలను నింపుతూ, మనం ఉన్న దేశమును మనల్ని ఆశీర్వదిస్తూ, భూఫలమైన పండించే పంటలనే కాక కూర మొక్కలు, ఔషధాలు, భూమిలో ఉన్న మూలకముల నుంచి వచ్చే వస్తువులను ఏదైనా సరే ప్రతిదీ కూడా ఆశీర్వదించును. ప్రభు బల్ల వద్ద మనం సంస్కారపు బిందెలో పానం చేసిన తన శరీర రక్తములకు సాదృశ్యములైన ద్రాక్షారసమును ఆశీర్వదించి అభివృద్ధిలోకి నడుపును. అనారోగ్యవంతులు స్వస్థపడే విధముగా బోధకులు దేవాలయంలో, సంఘ పెద్దలు, విశ్వాసులు ఇంటికి వచ్చి ప్రార్థనలు చేస్తూ యేసు నామమున రాసే నూనె స్వస్థత శక్తిని ఇచ్చే విధముగా ఆశీర్వదించి అభివృద్ధి పరచును. అలాగే మన పశువుల మందలను, గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. అనగా మనకు ఉపాధి కల్పించే ఏ రంగమైనా సరే, అది వ్యాపారమైనా, వ్యవసాయమైనా, ఉపాధి అయినను, వృత్తులైనను, ఉద్యోగములైనా, అభ్యసించే విద్యలు, త్వరలో పొందబోయే ఉద్యోగములు, సమాధానాలు, సేవాభారములు, ఇలా తలపెట్టిన ప్రతి పనిలో అభివృద్ధి కల్పించి ప్రతి రంగమును యేసయ్య దీవించి అభివృద్ధి చేసి ఫలింపచేస్తానని వాగ్దానమిస్తున్నారు. కావున ఈ వాగ్దానమును నిలుపుకునే ధన్యతను విడవకుండా ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో ఆయన ప్రియ బిడ్డలముగా నివసించగల ధన్యతను త్రియేక దేవుడు దయచేసి మనపై వాగ్దానపు ఫలమును నిరంతరము నిలుపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.